बर्बाद कर छोड़ा है, चोरा किसी नमाज पढ़ता है।
मस्जिद के किराए
समस्या हो गया।
राजी राजी थोड़ा है तो चलाते, नहीं तो टीका डालते ना राजी।
ఇప్పుడు దాకా కనీసం ఓటర్ల జాబితా కూడా తయారు చేయలేదు. మసీదులో అన్ని విధాలుగా ముసల్లీలకు ఇబ్బంది పెడుతున్నారు. ఎన్నికలు జరుపుతామని చెప్పి ఓటర్ లిస్టు తయారు చేస్తామని చెప్పి మా మసీదు యొక్క ప్రాంగణంలో నోటీసులు తగిలిచ్చారు. కాసేపు వక్ఫ్ బోర్డు ఆఫీస్ దగ్గరకు వచ్చి అప్లికేషన్లు ఇవ్వాలంటారు. ముసలీలు అక్కడికి వచ్చి రెండో రెండో అంతస్తులో వచ్చి ఎన్నికల ఎన్నిక అప్లికేషన్లు ఇస్తే అది చెల్లదు, ఇది చెల్లదు అని చెప్పి, అది కాదు ఇది కాదు అని చెప్పి మారు మారు మాటి మాటికి తిప్పించారు. మళ్ళీ ఇక్కడ వక్ఫ్ బోర్డు వాళ్ళు వక్ఫ్ బోర్డు యొక్క రూల్స్ ప్రకారం ఇక్కడ మసీదు యొక్క ఎన్నిక ఓటర్ల యొక్క అర్హత ఉన్న వాళ్ళు వాళ్ళు వాళ్ళకి నివాస నివాస ఇల్లు కానీ ఆఫీస్ కానీ వాళ్ళకి షాపు కానీ ఉండాలి. వీళ్ళు వక్ఫ్ బోర్డు వాళ్ళు వాళ్ళకి అది లేదు ఇది లేదు, వీళ్ళు కాదు వాళ్ళు కాదు, షాపు ఉన్న మసీదుకు వచ్చేవాళ్ళు ప్రార్థనకు వచ్చేవాళ్ళు వాళ్ళకి షాపు ఉన్నా సరే వాళ్ళకి ఇది లేదు అది లేదు అని చెప్పి మాటి మాటికి తిప్పి చివరికి అప్లికేషన్లు తీసుకున్న తర్వాత ఈ రోజు మళ్ళీ అవి చెల్లవు, మళ్ళీ ఇక్కడ మసీదులో ఇవ్వాలని చెప్పి ఈ రోజు ప్రకటించారు. ఈ రోజు అందరు ముస్లింలు అందరూ అప్లికేషన్లు అన్ని తెచ్చుకున్నారు. అన్ని అన్ని ఆధార్ కార్డులు అన్ని తెచ్చి వక్ఫ్ బోర్డు వాళ్ళకి సమర్పించాలని ఊర్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా ఆగి ఈ రోజు తీసుకొచ్చారు. కానీ సోదరులారా, ఈ రోజు పోస్ట్ పోన్ అని చెప్పి ఆ ఎన్నికల అధికారి కూడా ఇక్కడ లేరు. ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళు ప్రకటించారు ఇప్పుడు కుదరదు ఇప్పుడు కుదరదు అని చెప్పి. ఇది నానా రకాలుగా హింసలు పెడుతున్నారు మమ్మల్ని. మసీదులో సౌకర్యాలు కూడా లేవు, మంచినీళ్ళు కూడా లేవు, అన్ని ఇబ్బంది అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకి ఎన్నికలు జరపడానికి కూడా ఓటర్ లిస్టు కూడా ఇప్పుడు దాకా ఎవరు చెప్తే ఆపుతున్నారు, ఎవరు దీన్ని అడ్డుకుంటున్నారు, దీని వెనక ఎవరెవరు ఉండాలి, మాకు నాగ న్యాయం చేయాలి. స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక కలెక్టర్ గారు మాకు న్యాయం చేయాలి. మాకు ఎన్నికలు జరిపి మా మసీదుకు న్యాయం చేయాలి. జమాతే తబ్లీగ్ ఇది జిల్లా కేంద్రమై ఉంది. దీనికి అడ్డుకొని ఈ తబ్లీగ్ పనిని అడ్డుకొని నానా విధాలుగా ఇబ్బంది జమాతుల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ ప్రాంతీయ ఇక్కడ ఎవరైతే ముసలీలు ఉన్నారో అన్ని విధాలుగా వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం. ఎన్నికల్ని అడ్డుకో అందుకు అడ్డుకుంటున్న వాళ్ళు నశించాలి. ఎన్నికల్ని అడ్డుకు మసీదు ఎన్నికల్ని అడ్డుకుంటున్న వారు నశించాలి. బాడుగలు వసూలు చేయనటువంటి వక్ఫ్ బోర్డు మానుకోవాలి.